ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. Nalgonda district Narkapalli mandal Ammanabolu సంతలో ఉన్నాము. ఈ వీడియోలో ఎటువంటి రకాల ఎద్దులకు ఎటువంటి ధరలు చెప్తున్నారో చూద్దాము. మన ఛానల్ని కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ వచ్చి ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది.
నీయేనా అన్నయ్య? నీయేనా? ఏం రేటు మీద ఉన్నాయి?
ఒకటి డెబ్బై ఐదు లక్ష డెబ్బై ఐదు.
లక్ష డెబ్బై ఐదు. రైతా వ్యాపారం? వ్యాపారమేనా? వాళ్ళని అడుగుతుర్రా? వాళ్ళని అడిగిర్రా? ఎంతకో? ఎంతకో? లక్ష నలభై. ఎంతకైతే ఇస్తావు?
అరవై ఐదు.
లక్ష అరవై ఐదు. అన్ని పనుల గ్యారంటీనా? ఈ నెంబర్ చెప్పన్నా,
ఎందుకు?
ఈ నెంబర్ చెప్పు.
Zero five zero four eight five zero
Seven zero seven five zero four eight two five zero.
Phone చేయకుండా ఎట్టున్నావు?
ఇవేనా అన్న? అన్న
నాయ్
రైతా వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఏం రేటు మీద ఉన్నాయి? లక్ష యాభై. పని గ్యారంటీనా అన్న?
పని గ్యారంటీ, బండి నాలుగు గ్యారంటీ.
ఎంత అడుగుతారు?
ఇప్పుడే వచ్చినాయి. ఇంకా ఎవరు
ఇంకోవాలా అడగలే. ఎంత కాదు ఇస్తాం మరి ఫైనల్?
వాళ్ళు వస్తే నచ్చితే ఇద్దాం. నలభై ఐదు చేద్దాం.
ఈ నెంబర్ చెప్తా అన్న.
Nine three four six seven one
Nine three four six seven one six two seven six.
seven six.
అన్నా నీయేనా అన్న? నీయేనా అయ్యి? రైతా వ్యాపారమా? రైతేనా? ఎక్కడ ఏ ఊరు? లోపల. పని గ్యారంటీనా? ఇసుక బండికి ఏ పనికైనా వెళ్తాయా? అరకాయ ఇట్లా. ఏం రేటు మీద ఉన్నాయి? లక్ష నలభై.
యాభై
లక్ష యాభై. ఎంత అడుగుతారు?
అడుగుతారు లక్ష ఇరవై ఆరు.
లక్ష ఇరవై దాకా అడుగుతారు. ఎంతకైతే ఇస్తాం మరా?
తగ్గిస్తామంటే అది మాట్లాడుకున్న దాన్ని బట్టి
అందాదా నీ నువ్వు ఎంతకి ఇస్తావు అనేదాన్ని నీకు ఉంటుందిగా కొద్దిగా గురు టార్గెట్.
నలభై ఐదు.
లక్ష నలభై ఐదు. ఈ నెంబర్ చెప్తావా?
నా నెంబర్
చెప్పన్నా.
double nine one two
Double nine one two double zero double seven
three two.
three two. నీయేనా చిన్నవి? రైతా వ్యాపారమా? రైతేనా? నువ్వు ఒక్కనే వచ్చినా? మీ నాన్న ఇటు వాళ్ళు ఉండరా? మీ నాన్న కూడా ఉండరా? ఏం రేటు మీద ఉన్నాయి? ఎనభై తొమ్మిదా? ఇటు ఎనభై తొమ్మిదా? పని గ్యారంటీనా?
ఇసుక బండికి ఇటు వెళ్తా? ఇసుక బండికి ఇటు వెళ్తా? అరగా కిట్ట చెప్తా. మీ డాడీ నెంబర్, మీ డాడీ నెంబర్ చెప్తావా? చెప్పు.
Nine six four zero three zero three eight nine seven.
Nine six four zero three zero three eight nine seven. ఏ ఊరు? బైరన్ బండ.
అంటే ఒలపడపోతుంది ఇంకా కాలే. ఏ
ముప్పైకి.
నీవేనా చిన్న ఇది?
నాదే.
నీవేనా? ఏం రేట్లు ఉంది?
నలభై ఐదు.
నలభై ఐదా? ఎన్ని రూపాయలతో ఉంది?
నాలుగు పళ్ళు లేక నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు వందలు
నాలుగు పళ్ళ మీద ఉందా? అరకా పోతా?
పోతుంది.
అల్పన్నా దాపన్నా?
ఒల్పడ.
అల్పన్నా. నీ నెంబర్ చెప్తావా చిన్న? చెప్పు.
Double nine four eight five double six two seven four.
Double nine four eight five double six two seven four.
మధ్య కొట్టు, మధ్య కొట్టు లేక.
నేనా తమ్ముడి? రైతా వ్యాపారమా? రైతేనా? ఏం రేటు మీద ఉన్నాయి? లక్ష ముప్పై. ఎంత అడుగుతారు? లక్ష ఇరవై ఐదు అడుగుతారు. నువ్వెంతలు ఉన్నావు మరి? ఎంతకైతే తీసి పెడతావు? లక్ష ముప్పై ఐదు తీసి పెడతావు. పని గ్యారంటీనా? నెంబర్ చెప్తావా? చెప్పు. Six three zero five seven five double zero double seven.
Five seven five double zero double seven.
నీవేనా అన్నయ్య? నీవేనా? రైతా వ్యాపారమా? వ్యాపారమా? ఎక్కడా? బైరన్ బండా? ఆహా, గుర్తుకులేదు అట్లా అని. ఎంత రేటు మీద ఉన్నాయి? లక్ష నలభై ఐదు. పని గ్యారంటీగా? ఎంత అడుగుతారన్నా? ఎంత అడుగుతారు?
యూట్యూబ్ ఛానల్ నాకు చెప్పేది ఏంటి?
ఎంత అడుగుతారు? ఒకటి ముప్పై. నువ్వెంతకైతే ఇస్తావు మరా? ఒకటి ముప్పై ఐదు. ఈ నెంబర్ చెప్పన్నా? Nine six four zero
Three zero three eight
two zero three eight.
three zero three eight
మళ్ళీ సార్ చెప్పు.
nine six four zero three zero three eight nine seven.
Nine six four zero three zero three eight nine seven.
ముళ్ళండ మనిషి.
నీవేనా అన్నయ్య?
మాయ.
రైతా వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఏం రేటు మీద ఉన్నాయి?
లక్ష నలభై.
లక్ష నలభై. ఎంత అడుగుతారు?
ఇరవై ఆరు.
ఒకటి ఇరవై అడుగుతారు. నువ్వు ఎంతకి ఇస్తావు మరా?
ఇరవై ఐదు.
ఇరవై ఎనిమిది ఐదు ఇస్తా.
ఒకటి ఇరవై ఎనిమిది. పని నమ్మకం గ్యారంటీనా?
గ్యారంటీ.
ఇసుక బండికి ఏ పని కట్టుకున్నా నమ్మకనా? ఈ నెంబర్ చెప్పనా?
ఉన్నాయి.
ఆర్ఆర్ పనులు. ఈ నెంబర్ చెప్పన్నా?
Nine eight double six two five one four two nine.
Nine eight double six two five one four two nine.
Atmakur.
Atmakur అంట వీళ్ళది. అన్నా నీయేనా అన్న? నీయేనా అవి? రైతా వ్యాపారం రైతేనా? ఇక్కడ ఎవరు? లోపల. పని గ్యారంటీనా? ఇసుక బండికి ఏ పనికైనా వెళ్తాయా? అక్క ఇట్లా ఏం రేటు మీద ఉన్నాయి? లక్ష నలభై, లక్ష యాభై. ఎంత అడుగుతారు? లక్ష ఇరవై దాకా అడుగుతారు. ఎంతకైతే ఇస్తాం మరా?
మాట్లాడుకున్న దాన్ని బట్టి.
అందాదా నీ నువ్వు ఎంతకి ఇస్తావు అనేదాన్ని నీకు ఉంటుందిగా కొద్దిగా టార్గెట్. లక్ష నలభై ఐదు. నెంబర్ చెప్తావా? చెప్పన్నా. Double nine one two double zero double seven three two.